గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జనసేన వస్తే బాగుంటుందండి.
ఎందుకని?
సంక్షేమం కాకుండా అభివృద్ధి కూడా ఉండాలి కదా. సంక్షేమం మీద ఒకటే నడిస్తే అభివృద్ధి ఉండాలి, అభివృద్ధి ఏమో లేదు ఇక్కడ. అంతా ఫైటింగ్ కింద ఉంది.
గ్రంథి గారు బాగా చేస్తున్నారని చెప్తున్నారు ప్రజలు.
లోకల్గా బాగానే ఉన్నా కానీ అవుట్ ఆఫ్లో బాగాలేదు కదా స్టేట్ లెవెల్కి వచ్చేటప్పటికి.
జగన్ ప్రభుత్వమే మళ్ళీ వస్తుందని మేము కోరుకుంటున్నాం. ఏంటంటే ప్రతి ఒక్క సభ్యుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళ స్పందన ఏంటంటే జగనే వస్తాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు, ఆయన ఇచ్చిన వాగ్దానాలు ప్రతిదీ ప్రజలందు నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి మడమ తిప్పని నాయకుడు. ఇప్పటి వరకు అలాంటి నాయకుడు మనకి ఇంతవరకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి అంటే మన పేదలందరికీ, చదువుకోలేని పిల్లలకు కూడా ఆయన ఫీజు ఇచ్చి అమ్మఒడి కార్యక్రమం, విద్యా దీవెన కార్యక్రమం, చిన్న చిన్న చదువులతో ఇక్కడ ఆగిపోయే పిల్లలందరికీ ఉన్నత చదువులు చదువుకోవటానికి మంచి అవకాశం ఇచ్చిన గొప్ప వ్యక్తి ఎవరంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మరలా మనం అందరము ఐక్యపరిచి మనందరం సమాధానం ఉండి మరి యొక్క అలాంటి నాయకుడే మనకు రావాలని.
ఫస్ట్ ఓటు జనసేనకి. ఇప్పుడు దాకా వచ్చింది చూసాం, 5 ఏళ్ళ నుంచి ఎంత జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్నీ గమనించాం. ఇప్పుడు జనసేన ప్రభుత్వం వస్తే ఇంకా ఇంకా మార్పులు జరుగుతాయని నా ఫస్ట్ ఓటు జనసేనకి వేస్తున్నా.
ఎన్డీఏ కూటమే గెలవబోతుంది. ఇప్పుడు ఉన్న అభివృద్ధి అనే ఈ 4 సంవత్సరాల్లో ఏమీ లేదు. ఇక ముందు అభివృద్ధి అనేది చూపిస్తారు chandrababu naidu గారు. అందుకే కూటమికే మేము మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ప్రజెంట్ ప్రజలకు మేలు చేసి ప్రజల కొరకు ఎన్నో పథకాలు, మంచి పథకాలు జనాలకు తీసుకొచ్చి జనాల అభివృద్ధిని కోరుకున్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే వస్తుందని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఆ గవర్నమెంట్నే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి పథకాలు ఏ గవర్నమెంట్లో కూడా అమలు జరగలేదు. చాలా చక్కగా మరి ప్రతి పథకాన్ని పేదలకు అందించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎటువంటి ప్రభుత్వమే మళ్ళీ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. నా యొక్క అభిప్రాయం కూడా అదే.
వైఎస్ఆర్సీపీ వస్తేనే బాగుంటుంది.
గవర్నమెంట్ వస్తుందని అనుకుంటున్నారు?
జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని?
అభివృద్ధి జరుగుద్దని.